సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వగా దానిని వ్యతిరేకిస్తూ తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో 1000 కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టారు. ఈ క్రమంలో మండల మాల మహానాడు మండల అధ్యక్షుడు నీరటి శ్రీనివాస్ 1000 కిలోమీటర్ల పాదయాత్రలో పాల్గొనగా ఆయనకు శుక్రవారం మిత్ర యూత్ ఆధ్వర్యంలో సత్కరించారు. ఈ సందర్భంగా యూత్ సభ్యులు మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మాలల సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మండలం తరపున కృషి చేసిన శ్రీనివాస్ చేసిన సేవలు గొప్పవని, భవిష్యత్తులో కూడా సంఘ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు బత్తుల వంశీ, ప్రధాన కార్యదర్శి ఉదయ్ కుమార్, కోశాధికారి శ్రావణ్, నాయకులు గొట్టె ప్రభాకర్, బత్తుల కమలాకర్, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న డిసెంబర్ 1వ తేదీన జరిగినటువంటి చలో హైదరాబాద్ కార్యక్రమంలో విజయవంతం జరిగిన సందర్భంగా మరి చందుర్తి మాల మహానాడు అధ్యక్షులు నీరటి శ్రీనివాస్ గారు మరి 1000 కిలోమీటర్ల పాదయాత్రను మరి వారు పూర్తి చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో యువతను చాలా ప్రోత్సహించారు. అదేవిధంగా అందరినీ మోటివేట్ చేసి అందరినీ మరి సమకూర్చి మన జరిగినటువంటి మీటింగ్ను తీసుకుపోవడము, మరి పాదయాత్రలో వారు కృషి చేయడం అనేది మేము మిత్రుల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గత ఆగస్టు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణలో భాగంగా అక్టోబర్ 25న జాతీయ మాల మహానాడు రాష్ట్ర ఆధ్వర్యంలో, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి ఆధ్వర్యంలో మరి సెలవు హైదరాబాద్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మరి పాదయాత్ర భద్రాచలం నుండి హైదరాబాద్ వరకు 38 రోజులు, 35 నియోజకవర్గాలు, 16 జిల్లాలు 1000 కిలోమీటర్లు మొత్తం పాదయాత్ర చేయడం జరిగింది. మరి తెలంగాణలో మాలలేరన్న ఒక అసత్య ప్రచారాన్ని దాన్ని నిరూపించడానికి ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్రలో భాగంగా మరి అందరు చైతన్యవంతులై మరి మొన్న హైదరాబాద్లో జరిగినటువంటి డిసెంబర్ 1 జరిగినటువంటి మహాసభను అందరు విజయవంతం చేసినందుకు వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఈరోజు పాదయాత్రలో నేను పాల్గొనడానికి నన్ను గుర్తించి చందుర్తి మిత్రయూత్ మాలకుల బాంధవులందరికీ ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను.